Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో పెసరపప్పు సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వేసవికాలంలో మన ఒంట్లో ఉన్న వేడిని మొత్తం తగ్గించడానికి ఈ పెసరపప్పు సగ్గుబియ్య పాయసాన్ని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక ఆలస్యం లేకుండా పెసరపప్పు సగ్గుబియ్య పాయసాన్ని ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ని అయితే పోసుకోవాలండి. వాటర్ని పోసుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ గ్లాస్ అంతా సగ్గుబియ్యం అయితే పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. సగ్గుబియ్యం మనకి పాయసంలోకి టీ గ్లాస్ అయితే సరిపోతుందండి, అంతకు మించి అయితే అవసరం లేదు. ఒక టీ గ్లాస్ అంతా కరెక్ట్గా అయితే పాయసంలోకి సరిపోతుంది. మీకు సగ్గుబియ్యం తక్కువ అనిపిస్తే ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే వేసుకోండి. సగ్గుబియ్యాన్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోనే మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకొని సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఇంకో టీ గ్లాస్ అంతా పెసరపప్పును అయితే పోసుకొని పెసరపప్పుని నీట్గా వాష్ చేసుకోవాలి. పెసరపప్పుని వాష్ చేసుకున్న తర్వాత ఇందులోనే వాటర్ని పోసుకొని పెసరపప్పును కూడా నానబెట్టుకోవాలండి. పెసరపప్పుని ఒక 20 నిమిషాల పాటు బాగా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే పోసుకోవాలి. నెయ్యి అనేది కరిగిపోయిన తర్వాత ఇందాక మనం నానబెట్టుకున్న పెసరపప్పునైతే ఈ నెయ్యిలో అయితే వేసుకొని బాగా వేపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పెసరపప్పునైతే బాగా వేపుకోవాలి. ఒకవేళ మీకు పెసరపప్పు అనేది అడుగంటుతుందంటే ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని అయితే వేయించేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పెసరపప్పుని ఒక 15 నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఇందాక మనం పెసరపప్పును కొలుసుకున్న గ్లాస్తోనే ఒక 3 గ్లాసుల వాటర్ని అయితే పోసుకోవాలండి. ఒక టీ గ్లాస్ అంతా పెసరపప్పుకి 3 టీ గ్లాసులన్నీ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. పెసరపప్పులో వాటర్ అనేది పోసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పెసరపప్పుని బాగా ఉడికించుకోవాలండి. పెసరపప్పులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెసరపప్పులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముద్దకం కర్ర అయితే తీసుకొని పెసరపప్పుని మెత్తగా అయితే వెనుచుకోవాలండి. పెసరపప్పుని వెనుచుకోమన్నానని చెప్పేసి మరీ మెత్తగా అయితే వెంచుకోనక్కర్లేదు, మీడియంగా ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే వెనుచుకోండి.
పెసరపప్పుని ఇలా వెనుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 2.5 గ్లాసుల వాటర్ని అయితే పోసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద గ్లాస్తో 2.5 గ్లాసుల వాటర్ని అయితే పోసుకుంటున్నాను. వాటర్ అనేది పోసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యిని వేసుకొని ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ని బాగా ఉడికించుకోవాలండి. మనకి బబుల్స్ అనేటివి బాగా పైకి తేలేంత వరకు వాటర్ని అయితే ఉడికించుకోవాలి. వాటర్ అనేది ఉడికిపోయిన తర్వాత ఇందులోనే ఇందాక మనం పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యంని బాగా ఉడికించుకోవాలండి. మినిమం ఒక 20 నిమిషాల పాటు సగ్గుబియ్యాన్ని అయితే ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత ఇందులోనే కాచిపెట్టుకున్న పాలనైతే పోసుకోవాలి. కాచిపెట్టుకున్న పాలని పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సగ్గుబియ్యం మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు పాలు సగ్గుబియ్యం బాగా ఉడికేటట్టు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఒక 10 నిమిషాల పాటు సగ్గుబియ్యాన్ని ఇలా బాగా పాలల్లో ఉడికించుకున్న తర్వాత ఇందాక మనం వెలిచిపెట్టుకున్న పెసరపప్పునైతే ఇందులో అయితే వేసేసుకోవాలి. వెలిచిపెట్టుకున్న పెసరపప్పును మొత్తం ఈ పాలల్లో అయితే వేసేసుకోవాలండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. పెసరపప్పుని వేసేసుకున్న తర్వాత పెసరపప్పు ఎక్కడ ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలండి. పెసరపప్పు ఎక్కడ ఉండలు కట్టకుండా పాలల్లో కలిసిపోయేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం షుగర్ని అయితే యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ ఒక పెద్ద కప్పుతో షుగర్ని అయితే తీసుకొని పోసుకుంటున్నానండి. ఒకవేళ మీకు షుగర్ అనేది తక్కువ అనిపిస్తే 2 కప్పులు షుగర్ని అయితే వేసుకోండి. నాకు ఇక్కడ 1 కప్పు షుగర్ అయితే సరిపోయింది. షుగర్ అనేది వేసుకున్న తర్వాత ఇందులోనే దంచి పెట్టుకున్న వేలకులను అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు చక్కెర అనేది కరిగిపోయేటట్టు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఒక 10 నిమిషాల తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులను అయితే ఇందులో అయితే వేసేసుకున్నాను. జీడిపప్పునైతే వేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేసుకొని జీడిపప్పులన్నీ కలిసిపోయేటట్టు ఇక మూత పెట్టుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, టేస్టీ అయిన పెసరపప్పు సగ్గుబియ్యం payasam అయితే రెడీ. ఈ వేసవికాలంలో ఈ పెసరపప్పు సగ్గుబియ్య పాయసాన్ని మీరు కంపల్సరీగా ట్రై చేయాలండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మన ఒంట్లో ఉన్న వేడిని మొత్తం తగ్గించడానికి ఈ పెసరపప్పు సగ్గుబియ్య పాయసాన్ని అయితే చేసుకుంటారండి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ pesarapappu payasam చాలా బాగా నచ్చుతుంది. మీకు నా రెసిపీస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేసేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ పోస్ట్ చేస్తే అది మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.